సంతోషం వస్తే కీర్తనలు పాడండి, బాధ వస్తే ప్రార్థన చేయండి. సో ఇలాంటి మాటలు మనం వింటాం. నిజమైన భక్తులు మాట్లాడే మాటలు ఇవ్వండి. పేతురు కూడా ఏమన్నాడంటే, మీరు క్రైస్తవుడైనందుకు మీకు బాధ కలిగితే ఆ బాధను బట్టి కూడా మీరు దేవుని ఏం చేయాలి? మహిమపరచాలి. అపోస్తలుడైన పౌలు సీలలు ఇద్దరు కూడా ఏమన్నా తప్పు చేశారా? చేయలేదు. కానీ ఎక్కడేశారు వాళ్ళని? చెరసాలలో ఏం చేస్తున్నారంట వాళ్ళు? చెరసాలలో ఏం చేస్తున్నారు? దేవునికి ప్రార్థన చేస్తూ కీర్తనలు పాడుతూ దేవుణ్ణి మహింపరుస్తున్నారు. ఎవరు మధ్యలో? ఎవరు మధ్యలో? జైల్లో ఎవరు ఉంటారండి? కరుడు కట్టిన నేరస్తులు ఉంటారు కదా, మర్డర్లు చేసిన వాళ్ళు, అత్యాచారాలు చేసిన వాళ్ళు, మానభంగాలు చేసిన వాళ్ళు అక్కడ ఉంటారు. అలాంటి వాళ్ళు మధ్యలో వెళ్ళి ఏం చేస్తున్నారంట? దేవునికి ప్రార్థన చేస్తున్నారు, పాటలు పాడుతున్నారంటండి. ఏ టైంలో మరి అది? మధ్యరాత్రి. మధ్యరాత్రి ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఊరుకుంటాం మనం? ఊరుకోము. మామూలుగా మనమే ఊరుకోం, మరి ఖైదీలు ఎలా ఊరుకుంటారండి? కానీ అలాంటి ఖైదీలు కూడా నోరు మూసేశారే అని అంటే నిజంగా ఎంత స్పిరిచువల్గా వాళ్ళు ముందుకెళ్తున్నారు అనేది మనకు అర్థమవుతుందండి. ఆ జైల్లో కూడా వాళ్ళు అర్ధరాత్రి పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని కార్యం వాళ్ళు చూడగలిగారు. అయ్యో మాకు సంఖ్యలు వేసి జైల్లో వేసేసారు అయ్యా అని చెప్పి ఎవడ బెయిలిస్తాడని ఎదురు చూడలేదు వాళ్ళు. చూసారా? సాధారణంగా మనమే జైలుకి వెళ్తే ఏం కావాలని చూస్తారు ఎవడైనా, మాకు ఎవడు బెయిలిస్తాడా అని చూస్తారు. కానీ వీళ్ళు అలా చూడలే, మాకు బెయిలిస్తారా ఎవరా అనేది ప్రశ్న కాదు. ఇక్కడ కూడా మేమేం ప్రకటించాలి? సువార్త ప్రకటించాలనే లక్ష్యం వాళ్ళ ఉందండి. అందుకే వాళ్ళకి బాధ వచ్చినా ఆ బాధను బట్టి ఎవరిని మహింపరుస్తున్నారు? దేవుని మహింపరుస్తున్నారు. పేతురు అదే అంటున్నాడు, పేతురు అదే అంటున్నాడు. మనం వెల్ ప్రిపేర్డ్గా ఉండాలండి. అందుకే అంటున్నాడు, ఇదిగో నేను మీకు శ్రమలు వస్తాయని ముందుగానే చెప్పి తిని కదా.